ప్రార్థన. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయిన తండ్రి, స్తుతి, వందనములు, స్తోత్రములు. ఔదార్యము గలవారు పుష్టి నొందెదరు, నీళ్లు పోయువారికి నీళ్లు పోయబడును. మహోన్నతుడు అయిన తండ్రి, దివ్యమైన వాక్యం ద్వారా మమ్మల్ని తృప్తిపరిచినందుకు స్తోత్రములు తండ్రి. ఔదార్యము గలవారు సంతృప్తితోనూ సంతోషముతోనూ ఉంటారు ప్రభువా. నీ బిడ్డలు ఇచ్చుట విషయములో తండ్రి ఎంతో సమృద్ధిగా సంతోషముగా తండ్రి ఎంతగానో ప్రభువా నీకు ఇచ్చే విషయములో తండ్రి ఎంతగానో సంతోషముతో ఔదార్యముతో ప్రభువా వారు ఇచ్చుచుండగా వారి పుష్టి నొందాలి ప్రభువా, వారి సమృద్ధి నొందాలి తండ్రి. దేవా, వెదజల్లే అభివృద్ధి కలవారు కలరంటున్నారు తండ్రి. దేవా, నీ ప్రియుడు ఔదార్యముతో ఇచ్చుచున్నారయ్యా, వెదజల్లుచున్నారు తండ్రి. వారిచ్చుచుండగా వారి కుటుంబాలకి నూరంతల ప్రతిఫలాలు దయచేయండి. వారి కుటుంబాల్లో సమృద్ధిని దయచేయండి. వారి కుటుంబాల్లో సంతోషాన్ని దయచేయండి. నీకు ఇచ్చుట విషయంలో ఏ మాత్రము కూడా నీ బిడ్డలు వెనుతీయడం లేదు ప్రభువా నాయన. దేవా, ఎంతో ఆనందముతో విత్తుచున్నారయ్యా తండ్రి. వారు విత్తుచుండగా సంతోష గానాలు చేచు పనులు మోసుకుని వచ్చే స్థితిని తండ్రి ఔదార్యము గలవారుగా పుష్టి నొందేటువంటి స్థితిని వారికి మీరు దయచేయండి. ఏ కొలతతో కొలుస్తున్నారు, నిండు కొలతతో కొలుచుచుండగా వారికి మేలు చేయండి ప్రభు, అద్భుతాలు చేయండి తండ్రి. దేవా, వారి కుటుంబాల్లో తండ్రి సర్వ సమృద్ధిని దయచేయండి ప్రభా. నీ వాక్యాన్ని విని అంగీకరించుచున్నారు ప్రభా తండ్రి. తద్వారా వారి జీవితాల్లో మేలును దయచేయండి, సంతృప్తి సంతోషం దయచేసి ప్రభా దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.